అందరికీ నమస్కారం. మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక స్వాగత నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన గౌరవనీయులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు, అదేవిధంగా వారి పక్కన కార్పొరేటర్ సీనియర్ నాయకులు మల్లేష్ యాదవ్ గారు, అదేవిధంగా అదేవిధంగా కార్పొరేటర్ వెల్డింగ్ నారాయణ గారు, మండల అధ్యక్షులు కెప్టెన్ రాజు గారు, ఓబీసీ నాయకులు కిషోర్ గారు, నా పేరు న్యాలం రాజు, కార్పొరేటర్ జిల్లా ప్రధాన కార్యదర్శి. నా పక్కన మాస్టర్ శంకర్ గారు కార్పొరేటర్, అదేవిధంగా పంచరెడ్డి శ్రీధర్ గారు బీజేపీ నాయకులు, బద్దం కిషన్ గారు బీజేపీ జిల్లా కార్యాలయ కార్యదర్శి. ఈరోజు ఈ సమావేశాన్ని తీసుకోవాల్సిందిగా గౌరవనీయులు శ్రీ అర్బన్ శాసనసభ్యులు పెద్దలు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని కోరుతాము.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాజుల పైసలు రాళ్ల పాలు. కలెక్టర్ గారికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక అంశాల మీద నేను లెటర్ ఇవ్వడం జరిగింది, చర్చించడం జరిగింది. గత నెల వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఎలక్షన్ కోడ్ కారణం వలన ఏది కూడా ఏ పనులు ఇంతవరకు మనకు వాస్తవంగా చెప్పాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే పనులు ఆగిపోయినాయి తప్ప కొత్తగా ఏం జరగలేదు. ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ విషయంలో పదే పదే మేము అడుగుతూ ఉన్నాం. కట్టిన ఆరు వందల యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తొమ్మిది పది సంవత్సరాల నుండి నిరుపేదలు, ఇల్లు లేని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. కట్టిన అయితే ఇవ్వండి, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ పాలసీ ఏ విధంగా ఉంటే కొత్త పాలసీ అట్లా ఇంప్లిమెంట్ అని చెప్పి అనేకసార్లు చెప్పడం జరిగింది. దాంతోపాటు బోధన్ బస్ స్టాండ్ పక్కనున్న కోట్లాది రూపాయలతోటి నిర్మించిన కాంప్లెక్స్, కమర్షియల్ కాంప్లెక్స్ అది కంప్లీట్ అయిపోయి సుమారు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. అది ఇట్లా ఏ విధంగా డబుల్ బెడ్రూమ్లు మూడు సంవత్సరాలు అయిపోయి పడి అయిపోతున్నాయో వీటి పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. వంద పైన షాపులు కట్టించి నిరుపయోగంగా ప్రజలకు ఉపయోగపడని విధంగా ఆ కాంప్లెక్స్ దాన్ని పూర్తి చేసి ఏదైతే చిన్న చిన్న పనులు ఉన్నాయి అది మామూలు పనులే, కాంపౌండ్ వాళ్ళు కట్టి వాటర్ ఫెసిలిటీ అది చిన్న పని కంప్లీట్ చేసి వ్యాపారస్తులకు అలాట్ చేసి అది ఉపయోగపడే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా దాన్ని తీసుకురావాలని కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పాత ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ కూడా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టిండ్రు. మరి దాన్ని కూడా ఇంతవరకు అది కూడా ప్రజల సొమ్ముతోటి కట్టిన ఇవన్నీ కూడా ఇప్పటికీ ప్రజలకు ఉపయోగపడలేదు, ఎక్కడ కూడా యూజ్ అవుతలేదు. దాంతోపాటు బీఆర్ఎస్ ప్రభుత్వము పాత కలెక్టర్ గ్రౌండు, డ్వాక్రా బిల్డింగ్లు, ఎంపీడీఓ ఆఫీసు, ప్రగతి భవను ఇవన్నీ కూడా కూల్చేసిన తర్వాత అనేక సార్లు బీజేపీ మేమందరం కూడా ధర్నా రూపకంగా కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాటి స్థానంలో మీరు ఏం నిర్మించబోతా ఉన్నారు, స్పష్టత లేదు కలెక్టర్ గారికి కూడా. ప్రజలు అడగడం మొదలుపెట్టిన తర్వాత ఏదో కళాభవన్ అనే ఒకటి అప్పటి IT minister మాజీ కేటీఆర్ కొబ్బరికాయ కొట్టి కళాభవన్ స్టార్ట్ చేసింది. అది ఏదో పునాది లెవెల్కి ఏదో అయింది, అది కూడా అదే ఆగిపోయింది. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అది అది కమర్షియల్గా అంటే అమ్మటానికే అనేది పబ్లిక్లో చాలామంది ప్రచారం కూడా జరిగింది.
దాడి వాటిలో మీరు నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ నగరము జాతీయ అంతర్జాతీయ కళాకారులకు, క్రీడాకారులకు వేదిక. నిజామాబాద్ అంటే ఒక గుర్తింపున్న క్రీడాకారులకు గుర్తింపున్న జిల్లా. అక్కడ sports track, post sports academy, stadium నిర్మించాలని మేము కలెక్టర్ గారికి ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా కోటి రూపాయలు డివిజన్కు కోటి రూపాయల ఫండ్ మన జీవన్ రెడ్డి గారు పదే పదే నిజామాబాద్ స్మార్ట్ సిటీ తీసుకొస్తా, స్మార్ట్ సిటీ తీసుకొస్తా, స్మార్ట్ సిటీ కాదు జీరో సిటీ చేసినవయ్యా నువ్వు. జరుగుతున్న పనులు ఆపేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. ఆ వర్కుల్ని మళ్ళీ మొదలు పెట్టాలని నిజామాబాదు అభివృద్ధికి వంద కోట్ల రూపాయలు, కనీసం వంద కోట్ల రూపాయలు అవసరం ఉందని అది కూడా కలెక్టర్ గారికి మేము చెప్పడం జరిగింది. వాస్తవంగా మున్సిపల్ కార్పొరేషన్ పనితనం చాలా అస్తవ్యస్తంగా, అవినీతి, డబ్బులు కలెక్షన్ చేసుట్లా, అంటే అందరి దగ్గర కాదు, కొన్ని డివిజన్లలో కలెక్షన్ చేసుట్లా మాత్రం, కానీ ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించలేని కార్పొరేషన్ తయారైంది నిజామాబాద్. ఇవన్నిటిపైన ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ కోడ్ కాగానే దృష్టి పెట్టాలా, పనులు ప్రారంభించాలా, డబుల్ బెడ్రూమ్ల క్లారిటీ ఇవ్వాలి. ఈ ఖాళీ స్థలాలు, sports academy track Khelo India ద్వారా సెంట్రల్ నుంచి ఎంపీ గారి సహకారంతో తప్పకుండా నిజామాబాద్కు ఖేలో ఇండియా స్పోర్ట్స్ పైన తప్పకుండా మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా అంటే ఈ ఐదు నెలల నుంచి ఎట్లుందంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే, ప్రభుత్వ పరిపాలన శూన్యం.
జూన్ రెండు వస్తుంది, తెలంగాణ అవతరణ దినోత్సవం అనుకుంటారు. సోనియమ్మ అంటే తెలంగాణ ఏమన్నారు అప్పుడు మన రేవంత్ రెడ్డి గారు బలి దేవత. వాస్తవంగా కూడా పన్నెండు వందల మంది యువకుల ప్రాణం బలి తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు ఉద్యమంలో ఎక్కడ కూడా ఆంధ్రాలకు అమ్ముడు పోయి ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఏం లేదు. అందుకే ఆయన ఆ మాట అన్నాడు. ఆ బలిదేవతని తీసుకొచ్చి ఇప్పుడు తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లిని తీసుకొస్తారట. ఇది ఎంతవరకు సమంజసమో? పన్నెండు వందల మంది బలిదానం అప్పటి భారతీయ జనతా పార్టీ మా చిన్నమ్మ, అందరి చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు ఎవరు కూడా తెలంగాణ కోసం బలి కావద్దు, తప్పకుండా బిల్లు పెట్టడానికి ప్రెషర్ చేస్తాం, మేము సపోర్ట్ చేస్తామని చెప్తేనే తెలంగాణ వచ్చింది, మనందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఆ బలిని తీసుకొచ్చి తెలంగాణ తల్లి అంటున్నారు. ఇక ఆరు గ్యారంటీలు అటుకెక్కుతా ఉన్నాయి, ఒకటి ఒకటి అమలైతే లేదు. కానీ అన్నిట్లో ఆర్ఆర్ ట్యాక్సులు, యూ ట్యాక్సులు పడతా ఉన్నాయి. అటు బిల్డర్స్ దగ్గర, కాంట్రాక్టర్ల దగ్గర, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర ఈ సివిల్ సప్లై ఇది ఒక పెద్ద స్కామ్. బట్టల సేకరణ నుండి బియ్యం తీసుకునే వరకు వెయ్యి కోట్ల స్కామ్. అది కాకుండా ఆరు గ్యారంటీలలో ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయక ప్రభుత్వ భూములు అమ్మే పరిస్థితి. ఇప్పుడే అమలు కాని హామీలు, చేతగాని హామీలు ఇచ్చి ప్రజలని మభ్యపెట్టి ప్రజలకు ఓట్లు దన్నుకొని ఇవాళ అన్నింట్లో చేతులెత్తేసి ఈ ఆర్ఆర్ ట్యాక్సులు తెలంగాణ ఢిల్లీకి ఏటీఎం అయింది సోనియమ్మ.
ప్రభుత్వ భూములు ఈ కోడ్ తర్వాత అమ్మకానికి పెడతారంట. తప్పకుండా జూన్ నాలుగో తారీఖు తెలంగాణ రాజకీయ చరిత్ర మారిపో మారిపోతూ ఉంది. Double figure Bharatiya Janata Party parliament స్థానాలని దక్కించుకోబోతుంది.
ఫస్ట్ నుంచి
మీ ఏదైతే ఈ ఆర్ఆర్ ట్యాక్సులు, మీ అవినీతి ఇప్పుడే మొదలైంది, వీటన్నిటి కూడా మేము అడ్డుకుంటాం. ప్రభుత్వ స్థలాలని అమ్మటానికి ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో దానికి కూడా మేము అడ్డుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.